రాష్ట్రాల్లో కల్తీ మద్యం భారీగా పట్టుబడుతున్న ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోవడం లేదంటూ కాకినాడ జిల్లా ysrcongressparty అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ప్రశ్నించారు.
రాష్ట్రంలో విచ్చలవిడిగా కల్తీ మద్యం సరఫరా చేస్తూ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటుందని కాకినాడ జిల్లా ysrcongressparty అధ్యక్షుడు దాడిశెట్టి రాజా విమర్శించారు. సోమవారం తుని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ సమీపంలో నాయకులు కార్యకర్తలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. అక్రమ మద్యాన్ని అరికట్టాలని కోరుతూ ఎక్సైజ్ సీఐకి వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం పట్టుబడుతున్నా చర్యలు తీసుకోకపోవడం ఏమిటని ప్రశ్నించారు. కల్తీ మద్యం విషయంలో కూటమి భాగస్వామ్యం పార్టీల స్టాండ్ తెలియజేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సిఐడి ఎంక్వైరీ పేరుతో కేసులు నీరుగార్చే ప్రయత్నం చేస్తుందన్నారు. సిబిఐ ఎంక్వైరీ వేయడం ద్వారా ప్రభుత్వం చిత్తశుద్ధిని చాటుకోవాలన్నారు. యనమల కృష్ణుడు, సకరు నాగేంద్ర నెహ్రూ, నాగం దొరబాబు, కీర్తి రాఘవ, మార్నిడి శ్రీనివాస్ అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు నిరసనలో పాల్గొన్నారు.
నేపథ్యంలో మరి మొన్న చూస్తున్నాం, ప్రతి 100 కిలోమీటర్లకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ చొప్పున వ్యవస్థాగతంగా ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి 3 బాటిళ్ళకి ఒక బాటిల్ నకిలీ మద్యం అమ్ముతూ ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాల్ని హరిస్తూ ఎంత దుర్మార్గం చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. కానీ దాని మీద నకిలీ మద్యం ప్రతి జిల్లాలో ఇంచుమించు ప్రతి 2 జిల్లాలకి ఒక పాయింట్ చొప్పున పట్టుబడినా సరే ఎక్కడా కూడా ఒక బ్రాందీ షాప్ను కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బెల్ట్ షాప్ను కానీ ఎక్కడా కూడా సీజ్ చేయకుండా, మద్యాన్ని పట్టుకోకుండా, నకిలీ మద్యం చలామణి అయిపోయేదాకా ప్రజల ఆరోగ్యాలు హరించే విధంగా చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు అంటే 4-5 రోజుల పాటు ఎక్కడా స్పందించకుండా ఈ రోజు మళ్ళీ నిన్నటి రోజు స్పందించి సిఐడి ఎంక్వైరీ వేయడం మొదలుపెట్టాడు. సిఐడి ఎంక్వైరీ అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు బూటక మాటలు. సిఐడి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సిఐడి గురించి తెలియని వాళ్ళు అన్నది ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా లేరు. నీకు చిత్తశుద్ధి ఉంటే నిందితులను పట్టుకోవాలి అని ఉంటే ఖచ్చితంగా నువ్వు సిబిఐ ఎంక్వైరీకి కాల్ ఫర్ చేయాలి. కానీ సిఐడి ఎంక్వైరీ అంటే అది నిందితుల్ని తప్పించే విధంగా, అమాయకుల్ని బలి చేసే విధంగా నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, సిఐడి ఎంక్వైరీ నువ్వు కాల్ ఫర్ చేసిన వెంటనే నిందితులను అరెస్ట్ చేసిన నిందితుల తాలూకు సెల్ ఫోన్లు పోయాయని చెప్పేసి ఆల్రెడీ లీకులు ఇస్తున్నారు మీ ఎల్లో మీడియాలోని. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా మీరు మీ చిత్తశుద్ధి ఏంటో, లేకపోతే వేలాది కోట్ల కుంభకోణమైనటువంటి ఈ నకిలీ మద్యం విషయంలో నీ చిత్తశుద్ధి ఏంటో కూడా అర్థమవుతుంది. అదేవిధంగా నిన్న అనుకుంటా ఆయన గారు ఒక యాప్ రిలీజ్ చేశాను, ఆ యాప్లతో మీరు స్కాన్ చేయాల్సి మా మద్యం బాటిల్ నకిలీదా ఒరిజినల్లా కనుక్కోవచ్చు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. 90 రూపాయలకి మద్యం కొనుక్కునేవాడు ఎవరు కూడా ఆ విధంగా చేయలేరు. ఒకవేళ చేసినా అది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన యాపే. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ షాప్లోని కూడా స్కాన్ చేసి ఇచ్చే పరిస్థితి మనం గతంలో చూసాం. ఆ మద్యం నిజమైందా కాదా అని చెప్పి స్కాన్ చేసి ఇచ్చే పరిస్థితి మనం గతంలో చూసాం. నువ్వు ఈ రాష్ట్ర ప్రజలందరినీ తప్పుదోవ పట్టించి వ్యవహారంలో మీరు నడుస్తున్నారు. అదేవిధంగా కూటమిలో మిగతా భాగస్వామ్య పక్షాల స్టాండ్ ఏంటో తెలిసి చెప్పవలసిందిగా ఈ నకిలీ మద్యం మీద. ఎందుకంటే ఇది ఫ్యాక్టరీలు పెట్టేశారు, ప్రతి 2 జిల్లాలకు ఒక ఫ్యాక్టరీ చొప్పున ఫ్యాక్టరీలు పెట్టేశారు. మద్యం తీసుకునే వాళ్ళు జనరల్గా బయటకు చెప్పరు వాళ్ళకి హాని జరిగినా, ఆరోగ్యానికి హాని జరిగినా. కానీ వాళ్ళు అబోదీబోం అంటున్నారు మద్యం తీసుకునే వాళ్ళు. మా తునిలోనే సుమారు వందల్లో అడుగుతున్నారు, సార్ ఇలా మద్యం తీసుకుంటే ఒక క్వార్టర్ బాటిల్ తీసుకుంటే మాకు 5-6 రోజుల పాటు నీరసంగా ఉంటుంది, ఏంటి సార్ ఈ పరిస్థితి అని చెప్పేసి కొంతమంది సిగ్గువిడి చెప్పుకునే పరిస్థితి. జనాల తాలూకు ఆరోగ్యాన్ని నువ్వు క్యాష్ చేసుకునే పరిస్థితి, బరి తెగించి క్యాష్ చేసుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏమన్నా అంటే రోజుకు ఒక ఈవెంట్, వారానికి ఒక ఈవెంట్ పెట్టడం, లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పరిశ్రమల్ని రోజుకొకటి చెప్పడం, రీఓపెనింగ్ చేయడం. వైజాగ్లో గూగుల్ అయితేనే, లేకపోతే ఇంతకుముందు రిలయన్స్ వాళ్ళు అయితేనే, ఎవరైతేనే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ గతంలో ఎంఓయూలు చేసుకున్న వాళ్ళే జగన్ గారితో. ఎంఓయూలు చేసుకుని ఇప్పుడు లాంచ్ చేస్తుంటే అది ఏదో తన ఏదో తెచ్చినట్టు అదో తృప్తి అన్నట్టు మాట్లాడుతున్నాడు. ప్రజల దగ్గర ప్రజలు ఎదుర్కొంటూ వచ్చి నాకు అదో తృప్తి అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఎవరికైనా బిడ్డని ఇది నా బిడ్డే, ఇది నా తృప్తి అని చెప్పేసి మాట్లాడడం అది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి మీరు ట్రాఫిక్ డైవర్షన్ మీద, ఈవెంట్ మేనేజ్మెంట్ మీద ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు. కానీ ఈరోజు కొత్తగా ఓ ట్వీట్ చేశారు ఒక నాయకుడు, జనం, యూత్, రాష్ట్రంలో యువత ఎవరు కూడా సంక్షేమ పథకాలు కోరుకోవటం లేదు, అదేవిధంగా ఫ్రీ బీస్ కోరుకోవటం లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఫ్రీ బీస్కి సంక్షేమానికి చాలా తేడా ఉంది. సంక్షేమం, జగన్ గారి సంక్షేమం వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, రాష్ట్రం డెవలప్ అవుతుంది. జగన్ గారు ఇచ్చింది ఫ్రీ బీస్ కాదు. జగన్ గారి పథకాలను మీరు ఫ్రీ బీస్తో పోల్చొద్దు దయచేసి. జగన్ గారి ఆరోగ్యంలో కానీ విద్యలో కానీ మన రాష్ట్రాన్ని ఒక స్థాయిలో నిలబెడితే దాన్ని సర్వనాశనం చేశారు ఈ సంవత్సరంన్నర బట్టి. దయచేసి ఆ విధమైన మాటలు మాట్లాడద్దు. ముందు మీ షణ్ముఖ వ్యూహం అనే మేనిఫెస్టో పేజీలు తిరగేసి.